పట్టుకుంది.
సైడ్ తిరుగు అమ్మాయి.
ఎప్పుడు నువ్వు వింటే వాడికి చెప్పొచ్చుగా.
వాడింకా చిన్నపిల్లాడు. బయట రోడ్డు మీద షాపుకెళ్ళి కొనుక్కు రావాలంటే రోడ్డు మీద ట్రాఫిక్ ఉంటుందిగా. నువ్వైతే పెద్దదానివి, రోడ్డు ఎలా దాటాలో తెలిసిన దానివి, షాపులు ఎలా ధర చేయాలో తెలిసిన దానివి. అందుకే నిన్ను వెళ్ళమంటున్నాను. ఇదిగో నూనె క్యాను,
ఇదిగో డబ్బులు.
త్వరగా బయలుదేరు.
అమ్మ, ఎప్పుడు నువ్వు ఇంతే, నన్ను డిస్టర్బ్ చేస్తుంటావు. అయ్యో, కింద పడ్డానే. నా మొబైల్కి ఏమన్నా అయిందా? అరే, మొబైల్కి ఏం కాలే కానీ నూనె బలికిపోయిందే. ఇంటికి వెళ్తే అమ్మ తిడుతుందేమో. పర్లేదులే, ఇసుకలోనే కదా పడింది, పిండితే వస్తుంది.
రమ్య, రోడ్డు మీద నడుస్తూ కూడా మొబైల్ చూడడమేనా? మళ్ళీ నన్ను గట్టిగా పిండి నాకు బాధ కలిగించావు. నన్ను ఇబ్బ- నా మొబైల్ మోజులో పడి నన్ను మర్చిపోయావు, నన్ను ఇబ్బంది పెట్టావు. కాబట్టి నువ్వు ఎప్పుడు మొబైల్ చూసినా, ఎప్పుడు ఆటలు ఆడుకున్నా ఏదో ఒక కాల్ వచ్చి నిన్ను డిస్టర్బ్ అయ్యేలా శపిస్తున్నాను.
అయ్యో, నేను గేమ్స్ ఆడలేనా? యూట్యూబ్ చూడలేనా? అమ్మా అమ్మా, ఇదిగో నూనె క్యాన్.
నూనెంటే ఇలా అయి- నూనెంటే ఇలా అయిపోయింది. నీకు ఆ ఫోన్ చూడడం తప్ప వేరే పనేం లేదు. ఆ దరిద్రపు గుట్టు మొబైల్ వల్ల నీ ఫ్రెండ్స్తో ఆడుకోవడం, చదువుకోవడం మానేసావు. శ్రద్ధ కూడా తగ్గింది. ఇవన్నీ ఇప్పుడు అవసరం లేదు, కానీ నాకు వంటగదిలో చాలా పని ఉంది, నువ్వు బయలుదేరు.
సరే, ఫోన్ చూద్దాం.
ఏంటి ఏంటి ఏంటి?
అమ్మ, ఫోన్ వస్తుంది.
హలో మళ్ళీ హలో హలో.
హలో ఆ, వస్తున్నావా అమ్మ?
ఆ, వస్తున్నా.
సరే సర్లే, ఫోన్ చూద్దాం. సర్లే, ఫోన్ చూద్దాం మనం. సర్లే, ఫోన్ చూద్దాం.
టీన్ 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 టీన్.
అమ్మ, మళ్ళీ ఫోన్ వస్తుంది.
Hello hello
hello hello,
hello.
వస్తున్నారా?
ఆ, వస్తున్నామమ్మా.
అయ్యో, ఈ మొబైల్కి ఏమైంది? రానే వస్తలేదు. సర్లే, టీవీ చూద్దాం. టీవీ లేదు, టీవీ కూడా వస్తలేదు. ఈ మొబైల్ వస్తలేదు, టీవీ కూడా వస్తలేదు. సర్లే, అమ్మకి ఇంట్లో పనుల్లో సహాయపడదాం. అమ్మ, నేను ఏమన్నా పనుల్లో సహాయపడనా?
ఆ, కూరగాయలు కోయి.
అమ్మ, నేను మా ఫ్రెండ్స్తో ఆడుకుంటా.
ఆ, సరే.
హాయ్ సతీశ్రీ, హాయ్ శ్రవంతి. హాయ్. బాగున్నారా? బాగున్నాం. ఇన్ని రోజులు ఆ దరిద్రపు మొబైల్ వల్ల మిమ్మల్ని కలుసుకోలేకపోయాను. అవునా? ఈ రోజు నుంచి మనం మంచిగా ఆడుకుందాం, రోజు కలిసే స్కూల్కి వెళ్దాం, సరేనా? సరే, నేను వెళ్తున్నాను. సోనిశ్రీ, కలిసి స్కూల్కి వెళ్దామన్నాం కదా, దా, వెళ్దాం. టీచర్ అంటే గుడ్, ఏమన్నా గుడ్ గుడ్ అంతే.
క్షమించుకుంటున్నాను. నువ్వు ఇక ఇక నుండి నీకు ఇష్టం వచ్చినట్లుగా మొబైల్ ఉపయోగించుకోవచ్చు.
అయిపోయింది అనుకుంటా.
నా వల్ల నీకు ఇంకా ఏం డిస్టర్బెన్స్ ఉండదు.
అమ్మ భూదేవి నమస్కారాలు. నేను బాధ పెట్టినందుకు క్షమించు. తెలుసో తెలియకో బాధ పెట్టినప్పటికీ నాకు శాపం కాదు వరమే ఇచ్చావు. అస్తమా అస్తమానం మొబైల్ వాడుతూ విలువైన కాలాన్ని, స్నేహితుల్ని, కుటుంబ సభ్యుల్ని, నా చదువుని ఎలా నిర్లక్ష్యం చేశానో అర్థమైంది. నా తప్పు నాకు తెలిసి వచ్చింది. నీ శాపం నాకు వరమయ్యింది. నన్ను అందరూ అభిమానించే వ్యక్తిగా మార్చింది. కృతజ్ఞతలు తల్లి.
క్షణంలో నాకు కోపం వచ్చినా నువ్వు నా బిడ్డవి. నీకు మంచో చెడో తెలియజేయాలని నేను శాపం రూపంలో ఉన్న ఒక వరం ఇచ్చాను నీకు. నువ్వు ఒక మంచి అమ్మాయివి కావాలనే నా ఉద్దేశం. అన్- అందుకే నీకు లేటెస్ట్లో ఉన్న ఒక మొబైల్ గిఫ్ట్గా ఇద్దామనుకుంటున్నాను.
వద్దమ్మా, నాకు మొబైల్ గిఫ్ట్ వద్దమ్మా, మీ చల్లని చూపులు చాలమ్మా.
రమ్య రమ్య ఏమైంది నీకు? వద్దు వద్దు అని కలవరిస్తున్నావు.
ఏంటి ఇదంతా కలనా? కలైనా సరేలే, నా కళ్ళు తెరిపించింది. అవసరానికి మాత్రమే మొబైల్ వాడాలని.
నా మీద బురద నీళ్లు పోసినంత మాత్రాన నా మనసుకు బురద అంటదు. నా మనసులో పూసిన విద్యా పుష్పం అందరికీ విద్య సుగంధాలను అందిస్తుంది. జై భరతమాత.